పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని చౌరస్తాలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శివాజీ మహారాజ్ 395వ జయంతి ఉత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ప్రాంతంలోని ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సభ్యుడిగా నాకు అవకాశం మీరు కల్పించింది. ఈ రోజు రామగుండం మార్పుకి నవ నిర్మాణానికి ఎలా తెర లేపినాం. ఖచ్చితంగా 490 కోట్లు ఏ రకంగా అయితే ఛత్రపతి శివాజీ సాధించి దేశంలోనే ఛత్రపతిగా పేరుగాంచాడో, మీ అందరి అభిమానంతో అభివృద్ధి చేసే దిశగా ముందుకు పోతాం. మొఘలులు, ముష్కరులు, బ్రిటిషర్లు, దొంగలు మాట్లాడినట్టుగా చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టే వాళ్ళను, మన ఆస్తులను కొల్లగొట్టే వాళ్ళను ఇవాళ ప్రజలకు ఇచ్చే కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం. నిందలు బురద జల్లే కార్యక్రమం చేస్తున్న వారికి మేము చూపించే అభివృద్ధి జవాబుగా ఉంటది. ఈ రోజు ఒక శునకానందంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలనుకున్న వాళ్ళు ఇంకా మాట్లాడండి, తగ్గేదేలే, ముందుకు పోతూనే ఉంటాం. ఎక్కడ ఎవరికి భయపడం, ఛత్రపతి వారసులం, రాణా ప్రతాప్ వారసులం, అనేక మందిని ఆదర్శంగా తీసుకుంటాం. ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీ కులగణన చేసి భారతదేశంలో 42% ఇవ్వాలని ముందుకు పోతున్న ఛత్రపతి వారసులం. ఇవాళ దళిత బహుజనులకు వర్గీకరణ చేసి ధైర్యంగా ముందుకు పోతున్న వారసులం. దొరల కబంధాల ఆస్తుల నుంచి తెలంగాణ విడిపించిన ఇవాళ నిజమైన భారతీయులం. మనమందరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం. మా రవి, తిరుపతి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒకే ఒక్క కోరిక కోరినారు, అన్నా శివాజీ నగర్ లో శివాజీ విగ్రహం ఉండాలని. నేను చెప్తా ఉన్నా.
भारत माता की जय! भारत माता की जय! जय जय माता! जय जय माता! भारत माता! सबकी माता! भारत माता! जय भवानी! जय भवानी!
శివాజీ నగర్ కాంస్య విగ్రహం ఎవరు ఊహించని ప్లేస్ లో, ఎవరు ఆశించని ప్లేస్ లో త్వరలో ఉండబోతుందనే విషయం ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నా. దాంతో పాటు రాణా ప్రతాప్ విగ్రహం ఈ ప్రాంతంలో ఉంటుందని చెప్తా ఉన్నా. ఎలా రామగుండం గుట్ట మీద హనుమంతుని విగ్రహం ఇదివరకే చెప్పాం, ఈరోజు చేసి చూపిస్తాం.
జై శ్రీరామ్! భారత్ మాతా కీ!
కుల మతాలకు అతీతంగా అన్ని మతాలను గౌరవిస్తూ మసీదులు, చర్చిల నిర్మాణంతో పాటు ఇలా సామరస్యంగా స్వతంత్ర భారతదేశంగా ఇక్కడ ఎలాంటి కల్మషం లేకుండా రామగుండం బంగారు భవిష్యత్తుకు మీ అందరి సహకారంతో ముందుకు పోతామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి శుభాకాంక్షలు. జై శివాజీ, జై శివాజీ, వీర భవానీ, జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, హర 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 హర, జై బజరంగ్ బలి.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవ కమిటీ, కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, తాజా మాజీ కార్పొరేటర్లు, సంబంధిత కమిటీ సభ్యులు పాల్గొన్నారు.